హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము గోశాలకు వచ్చామండి. ముందుగా శివయ్యని అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళే ముందు కాళ్ళకు పసుపు రాసుకొని అమ్మవారిని దర్శించుకున్నాము. మేము వెళ్ళేసరికి ఇంకా వస్తూనే ఉన్నారండి, కొంతమందే వచ్చారు. సో మంచిగా దర్శనం అయింది. మంచిగా దర్శనం చేసుకున్న తర్వాత ఈరోజు Friendsతో గాజుల పండుగ అండి. సో వింతగా ఉంది కదండి, మీలో కొంతమంది వినే ఉంటారు, నేనైతే ఇప్పుడే వింటున్నానండి. శివయ్య అమ్మవారిని దర్శించుకున్న ఇక్కడ చూడండి, పసుపు కుంకుమ గాజులన్నీ పెట్టారండి ఒకే చోట. పూజ చేసుకునే ముందు ఫస్ట్ గోశాలకు వెళ్ళి కృష్ణయ్యని దర్శించుకొని గోమాత పూజ చేసుకొని రావాలండి. దానికోసం వెళ్తున్నాము గోశాలకు. కృష్ణయ్యని పూజ
మీరు వాళ్ళు చేయి పట్టుకొని వెనక్కి రండి, అందరూ కనిపిస్తారు.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై గిరిధారి, జై గిరిధారి, జై గిరిధారి, జై గిరిధారి, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ,
ఒకరు ఒకరు సపోర్ట్ తీసుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత, తులసి మాతాకి, తులసి మాతాకి, తులసి మాతాకి, తులసి మాతాకి జై శ్రీరామ్.
చూడండి ఇక్కడ ఎన్ని గోమాతలు ఉన్నాయో. బనానాస్ తెచ్చిన వారు గోవులకు పెడుతూ వస్తున్నారండి. ఇప్పుడు పూజ కోసం అలంకరించిన గోమాత దగ్గరికి వచ్చి పూజ చేస్తున్నారు. పసుపు కుంకుమలతో రాస్తున్నారండి గోమాతను. గోమాత కాళ్ళ సందుల్లో నుంచి వెళ్తే చాలా మంచి జరుగుతుందని చెప్తారండి. అలా కొంతమంది వెళ్తున్నారు. గోమాత పూజ అయిపోయిన తర్వాత స్నేహితుల పండుగ అండి, అంటే గాజుల పండుగ స్టార్ట్ అయిందండి. చాలా మెంబర్స్ వచ్చారండి, దాదాపు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారండి. చుట్టుపక్కల నుండి చాలా మెంబర్ ఫ్రెండ్స్ వచ్చారు. ప్లేట్లో గాజులు, పసుపు, కుంకుమ, గంధం, పూలు అన్నీ ఇచ్చారండి వాళ్ళే. ఒకరినొకరు బొట్టు పెట్టుకొని bangles ఒకరినొకరు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా చేతులు పట్టుకొని Friendsతో మాట్లాడుకుంటున్నారండి. ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పూజ మంచిగా జరిగిందండి. ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా టెంపుల్కి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి అందరూ కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి టెంపుల్కి వెళ్ళే ప్రతిసారి ప్రతిసారి. చూడండి అందరు చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చూడండి, చిన్న పెద్ద అని తేడా ఏమీ లేకుండా మంచిగా గేమ్స్ ఆడుకుంటున్నారు. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని బాధలున్నా టెంపుల్కి వస్తే అన్నీ మర్చిపోయి చిన్న పిల్లలా ఆడుకుంటున్నామండి. మేమందరం వాకింగ్లో కలుస్తామండి. ఈసారి వాకింగ్కి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతాను. ఏ ఫంక్షన్స్ వచ్చినా ఏమొచ్చినా అందరూ కలిసే వెళ్తామండి. ఇంకా వాకింగ్ వచ్చే వాళ్ళలో కొంతమంది ఇంకా రాలేదండి, వాళ్ళకి ఇంట్లో ప్రాబ్లమ్స్ అయ్యి రాలేదు. ఇంకా వాకింగ్కి వెళ్ళినప్పుడు నేను వీడియో తీసి పెడతాను. ఓకే అండి, మీరు ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఒకరినొకరు bangles పెట్టుకున్నాం కదండి, ఆ bangles చూపిస్తున్నానండి. చూడండి, లక్ష్మీదేవి వచ్చినట్టుందండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. లాస్ట్కి ఇంకా ఫొటోస్ దిగి వెళ్ళిపోయామండి. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.